Hello all, welcome back to Pavithra Silks. ఈ రోజైతే మీ ముందుకి మంచి వర్క్ సారీస్తో వచ్చేసానండి. లేట్ చేయకుండా సారీస్ అయితే మీకు వన్ బై వన్ చూపిస్తాను. ఇందులో ఫస్ట్ సారీ అండి, చూస్తున్నారు కదా, మంచి నావీ బ్లూ కలర్లో ఉందండి. ఓవరాల్గా మనకి ఈ విధంగా చిన్న చిన్న స్టోన్స్ లాగా అటాచ్ చేసి ఉన్నాయండి. ఇవి ఊడిపోవు. అలాగే దీనికి మనకి ఈ విధంగా బార్డర్ అయితే వచ్చేస్తుంది అనమాట. సారీ ఓవరాల్గా ఎలా ఉంటుందో ఒకసారి మీకు చూపిస్తాను. సారీని క్లోజప్లో చూపిస్తున్నానండి. ఆల్ ఓవర్గా మనకి ఈ చమ్కీ వర్క్స్తో చిన్న చిన్న స్టోన్స్ లాగా ఇవన్నీ అటాచ్ చేసి ఉన్నాయన్నమాట. ఇవి రాలిపోవండి. మనకి బార్డర్ అయితే ఈ విధంగా వస్తుందన్నమాట. చాలా చాలా బాగుందండి. ఈ బార్డర్కి కూడా మనకి ఈ విధంగా స్టోన్స్, చిన్న చిన్న స్టోన్స్ లాగా అటాచ్ చేసి పెట్టారు. కొంగు చూస్తున్నారు కదా, ఈ విధంగా వస్తుందండి. ఓవరాల్గా మనకి కొంగు అంతా కూడా ఈ స్టోన్ వర్క్తో మనకి వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ మనకైతే ఈ విధంగా ప్లేన్లో వచ్చేస్తుందండి. ప్లేన్లో వచ్చేసి హ్యాండ్స్కి అయితే మనకి ఈ విధంగా బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. సారీ చాలా చాలా బాగున్నాయండి. వీటి ప్రైస్ కూడా నేను చాలా రీజనబుల్గా ప్రొవైడ్ చేస్తున్నాను. Only seven hundred ninety nine rupees మాత్రమే, అది కూడా విత్ ఫ్రీ షిప్పింగ్తో. ఇందులో నెక్స్ట్ కలర్ అండి, మంచి డార్క్ గ్రీన్ కలర్లో వచ్చింది. మనకి అన్ని సారీస్కి కూడా ఈ విధంగా బార్డర్ అయితే వచ్చేస్తాయి. సారీ ఓవరాల్గా కూడా మనకి ఈ విధంగా స్టోన్ వర్క్తో వస్తుందన్నమాట. సారీ కొంగిది. సారీ బ్లౌజ్ అయితే మనకి ఈ విధంగా ప్లెయిన్లో వచ్చేస్తుందండి. హ్యాండ్స్కి అయితే ఈ విధంగా బార్డర్ ఇచ్చేస్తున్నారనమాట. రన్నింగ్లో వచ్చేస్తుంది బ్లౌజ్ మాత్రం. చాలా చాలా బాగుందండి కలర్ కూడా. మనకి నైట్ పార్టీస్లో అయితే చాలా హైలైట్ ఉంటాయి ఈ సారీస్ మాత్రం. సారీని ఓవరాల్గా మీకు చూపిస్తున్నానండి. ఇది సారీకి వచ్చిన బ్లౌజ్ అనమాట. బ్లౌజ్కి హ్యాండ్స్కి అయితే మనకి ఈ విధంగా బార్డర్ అయితే ఇచ్చేసారు. సారీ ఓవరాల్గా ఈ విధంగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, సారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. మనకి ఇక్కడ నుంచి ఫుల్ స్టోన్ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇదనమాట సారీ. మంచి మెరూన్ కలర్ లో ఉందండి సారీ మాత్రం. నెక్స్ట్ సారీ అండి, మంచి రామా గ్రీన్ కలర్ లో ఉందండి. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని nine seven zero one seven eight one eight four seven అనే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఎవరు మిస్ చేసుకోకండి. దీనికైతే కొంగు ఈ విధంగా వచ్చిందనమాట. మనకి యాజ్ యూజువల్గా బ్లౌజ్ అయితే ఈ విధంగా రన్నింగ్లో వచ్చేసి హ్యాండ్స్కి అయితే ఈ విధంగా బార్డర్ అయితే ఇచ్చేసారనమాట. బ్యూటిఫుల్ కలర్స్ అండి. సారీస్ భలే ఎలిగెంట్గా కనిపిస్తాయండి. నైట్ పార్టీస్కి అయితే మీరే హైలైట్ అయిపోతారు. చాలా చాలా ఎలిగెంట్గా ఉన్నాయండి సారీస్ మాత్రం. ఇవి నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీకు కనుక మరిన్ని రీజనబుల్ ప్రైసెస్లో సారీస్ కావాలంటే పవిత్ర సిల్క్స్ అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.